నా పేరు లాల్ పాషా, జాకారం మా విలేజ్. నేను కాంగ్రెస్ పార్టీలో గత 10 సంవత్సరాల నుంచి గ్రామ కమిటీ అధ్యక్షునిగా చేస్తున్నా. గత పాలనకు బీఆర్ఎస్ 10 సంవత్సరాలు చేసిన దానికి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 2 సంవత్సరాలు చేసిన దానికి చాలా తేడా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఆర్టీసీ బస్సు మహిళలకు ఫ్రీ కానీ, రేషన్ కార్డులు కానీ, ఇంతకుముందు లేకుండా రేషన్ 10 సంవత్సరాలు ఇవ్వని రేషన్ కార్డులు కానీ, ఉచిత మన 2 లక్షల రూపాయల రుణమాఫీ కానీ, కరెంటు 200 యూనిట్ల కరెంటు కానీ, ఆర్టీసీ బస్సు మహిళలకు ఫ్రీ కానీ, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, మన ఇప్పుడు ఈ విలేజ్లలో చాలా డెవలపింగ్ సీసీ రోడ్లు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, స్కూలుకు మన కాలేజ్ సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళకు కూడా బాగా పిల్లలకు ఇంతకుముందు ఉన్నంత లేకుండా ఇప్పుడు వారానికి 2 సార్లు ఎగ్స్, మటన్ కానీ, చికెన్ కానీ అన్ని సౌకర్యాలు, బుక్కులు వాళ్ళకు, చలికాలానికి చెద్దర్లు కానీ, బట్టలు కానీ చాలా బాగా చేస్తున్నారు పరిపాలన. ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఇంటికి ఉద్యోగం ఇస్తానన్నారు, ఉద్యోగం లేదు. దళిత మన ప్రతి ఇంటికి ఒక ఇల్లు కట్టిస్తానన్నారు. అలాగే మనకు ఇంకా వాళ్ళు చాలా హామీలు ఇచ్చిండ్రు, కానీ ఒక్కటి కూడా హామీలు నెరవేర్చలేదు. 2 లక్షల రూపాయల రుణమాఫీ, సన్న బియ్యానికి సన్న వడ్లకు 500 రూపాయల బోనసు, ఇలాంటి చాలా చాలా పెద్ద పెద్ద పనులు చేసిండ్రు. మా దగ్గర కాంగ్రెస్ పార్టీ సీతక్క గారు ఉండడం మాకు చాలా ఎంతో మేలు జరుగుతుంది. మాకు పామ్ ఆయిల్ ఫామ్ హౌస్ తీసుకొచ్చింది, మన ఇది యూనివర్సిటీ తీసుకొచ్చింది, మెడికల్ కాలేజ్ లాంటి చాలా అందుబాటులో వండుకుంటూ చాలా పనులు చేస్తూ.
సార్, ఇప్పుడు మరి గత 10 ఏళ్ల పాలనకి ఇప్పటి పాలనకి ఎలా ఉంది మార్పు?
ఇంతకుముందు గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలించింది. ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు, సన్న బియ్యం కూడా ఇవ్వలేదు. మనకు మన ఇది ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఆర్టీసీ బస్సు కానీ, మనకు చాలా అనుకూలమైన పనులు కూడా చేసుకుంటూ అందరికీ అనుకూలంగా పేద ప్రజాపాలన అంటే ప్రజలకు అనుకూలంగా పేద ప్రజలకు పని చేసుకుంటూ 200 యూనిట్ల కరెంటు కానీ, ఆర్టీసీ బస్సు ఫ్రీ మహిళలకు, ఇలాంటి చాలా మంచి పనులు అందరికీ అనుకూలమైన పనులు చేసుకుంటూ ఉన్నారు.
సార్, ప్రతిపక్షాలు మరి కాంగ్రెస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది, ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు అని చెప్పేసి విమర్శిస్తుంది కదా, మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
ఇంతకుముందు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో మనకు కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీ 24,769 ఓట్ల మెజార్టీతో గెలిచింది. అదే బీఆర్ఎస్ చేసిన పరిపాలనకు, కాంగ్రెస్ చేసిన పరిపాలనకు ప్రజలే బుద్ధి చెప్తున్నారు. ఎంపీ కానీ ఒక్క ఎంపీ కూడా గెలవలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. బీఆర్ఎస్ అనే పరిపాలన కూడా శూన్యమైపోయింది. ఇక నుండి కూడా వాళ్ళు రాజకీయం చేయడానికి కూడా వాళ్ళకి అర్హత లేకుండా చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ మన బీఆర్ఎస్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కూడా చాలా పబ్లిక్ అనుకు ఎన్నో గుణపాఠాలు చెప్పాల్సి వచ్చింది. పబ్లికే బాగా వాళ్ళకు మనం చెప్పనవసరం లేదు, పబ్లికే వాళ్ళకు బుద్ధి చెప్పడం జరిగింది.
సార్, ఇప్పుడు మీ గ్రామంలో మరి మన ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు, సీతక్క గారు ఎలా పనిచేస్తున్నారు? ఆమె
మా విలేజ్లో 2 సంవత్సరాల మా సీతక్క గారు కనీసానికి ఒక 80 లక్షల సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైనేజీలు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, మాకు ఎలాంటి ఇంతకుముందు ఉన్న బీఆర్ఎస్ పరిపాలించిన బకాయిలు కూడా సర్పంచులు చాలా తీవ్రంగా ఉంటే వాళ్ళ బకాయిలు కూడా క్లియర్ చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు కూడా మాకు ఇంత చిన్న విలేజ్లో 300 1200 ఇళ్ళకు మాకు ఒక 20 ఇందిరమ్మ క్వార్టర్స్లు ఇవ్వడం జరిగింది. అది కూడా బేస్మెంట్ కాకుండా ప్రతి మంత్ 20 లక్ష రూపాయలు లేట్ లేకుండా పడుతూ ఉన్నాయి. ఎలాంటి ప్రాబ్లం లేకుండా ప్రజాపాలన అంటే ప్రజలకు అనుకూలంగా మాకు మా ప్రజలు కూడా, ఎందుకంటే ఇంతకుముందు సన్నబియ్యం లేకుంటే సన్నబియ్యం ఇచ్చిండ్రు. గ్యాస్ 500 రూపాయల గ్యాస్, 200 యూనిట్ల కరెంటు కూడా మాకు అనుకూలంగా ఉన్నది. చాలా పేదవాళ్ళకు ఎన్నో కట్టుకోవడానికి ఇబ్బంది పడుకుంటూ ఇప్పుడు వాళ్ళకు కరెంటు మిల్లు ఎంత లేకుండా ఒక నెలకు 1000 నుంచి 2000 వరకు వాళ్ళకు కూడా ఖర్చు తగ్గుతుంది. ఆరోగ్యశ్రీ కూడా ఇంతకుముందున్న పేద ప్రజలకు ఏమైనా హాస్పిటల్ పోవడానికి 5 లక్షలు ఉండే అప్పుడు కూడా బిల్లు చక్కర ఆపేది. ఇప్పుడు 10 లక్షలు చేసి చాలా పేద ప్రజలకు అనుకూలంగా ఉన్నది.
మరి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజా తీర్పు ఎలా ఉంటుంది సార్? త్వరలో మరి రాబోతుంది కదా, మరి ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
ప్రజల్లో స్థానిక ఎలక్షన్లు జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచులు కానీ అధిక మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటాయని మాకు తెలిసిన ఇంతకుముందు, ఎందుకంటే మనకు ఒక గుణపాఠం లాగా జూబ్లీ హిల్స్ ఎలక్షన్లని మనకు చెప్పడం జరిగింది. దానికి ముందు దూసుకుంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని స్థానిక ఎలక్షన్లలో కైవసం చేసుకుంటుందని అనుకుంటున్నాం. ఇంతకుముందు ఇప్పుడు ఎలక్షన్ కాకుండా ఈ 5 సంవత్సరాల పరిపాలన అయిపోయిన తర్వాత గత మళ్ళీ వచ్చే 5 సంవత్సరాల్లో కూడా రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగున్నది కాబట్టి మళ్ళీ కూడా వాళ్ళే ప్రభుత్వం వెళ్తారు. ప్రభుత్వంలో మళ్ళీ అదే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఉంటారు. బీఆర్ఎస్ ప్రభుత్వము మా వచ్చి 2 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కాలేదు. దాని మీద బురద జల్లడానికి ఏం హామీలు ఇచ్చినా హామీలు కాలేదనుకుంటారు. మేము ఇంకా 3 సంవత్సరాల మాకు పీరియడ్ ఉంది. ఆ 3 సంవత్సరాల పీరియడ్లో మాది ఒక్కొక్కటి హామీ పూర్తి చేసుకుంటూ వస్తాను. ఇంకా ఒకటో రెండో హామీలు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తామని మా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మేము చెప్పగలుగుతాం.